మిత్రులారా, ఒక గత 4 రోజులుగా ఆంధ్రప్రదేశ్లో దొంగలు మాట్లాడుతున్నారు. ఏ నేరానికైతే పాల్పడ్డారో ఆ నేరగాళ్ళు మాట్లాడుతున్నారు. సిట్ దర్యాప్తులోను, ఏసీబీ దర్యాప్తులోను చేతులారా దొరికిన దొంగలు, రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన దొంగలు ఈ తిరుపతి కల్తీ నెయ్యి లడ్డు వ్యవహారం మీద మాట్లాడుతున్నారు. దొంగలు మాట్లాడుతున్నారు కాబట్టే దొరలు రావాల్సి వచ్చింది. వాళ్ళ సమాధానం చెప్పాలి. దొంగలకు దొరలు సమాధానం చెప్పకపోతే దొంగతనానికి చట్టబద్ధత వచ్చేస్తుంది. అంటే దొంగతనం చేయొచ్చు ఈ రాష్ట్రంలో అని చెప్పేసి అని ఒక సంకేతం పోతుంది. మనకి తిరుపతి కొండ తెలుసు. ఆ కొండ మీద ఉన్న దేవదేవుని యొక్క వైభవం మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్కి తిరుపతి దేవదేవుడు కలియుగ వైకుంఠుడు ఒక మహాభాగ్యం, ఒక వరప్రసాదం. గోదావరి నదిలా, కృష్ణమ్మ పరవల్లులా ఈ తెలుగుగడ్డ మీద ఆ భగవంతుడు వెలిశాడు. ఆ భగవంతుడి కోసం ఈ రాష్ట్రంలో ఉన్న భక్తులతో పాటు దేశవ్యాప్తంగాను ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు 140 కోట్ల మంది భక్తులు ఆయన సన్నిధికి వస్తుంటారు. మీరు కూడా చాలామంది తిరుపతి కొండకు వెళ్ళుంటారు, దేవదేవుని యొక్క దర్శనం చేసుకొని ఉంటారు. తిరుపతి కొండలో రెండు ప్రసిద్ధమైన అంశాలు ఉన్నాయి. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం, రెండు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో లభించే లడ్డూ ప్రసాదాల స్వీకరణ. భగవంతుని దర్శనం ఎంత గొప్పదో ఆయన లడ్డు ప్రసాదాలను ఆరగించటం, హిందూ భక్తులకు ఇవ్వటం, బంధువులకు ఇవ్వటం అనేది అంత గొప్ప అంశం. ఇది తరాలుగా జరుగుతున్న ఒక కార్యక్రమం. ఆ లడ్డూని కల్తీ చేశారు. ఆ లడ్డూలో వాడాల్సిన స్వచ్ఛమైన నెయ్యికి బదులుగా పాలే లేదు, పాల సుక్క కనిపించని, వెన్న సుక్క కనిపించని నెయ్యినేదో తయారు చేసి లడ్డూలు తయారు చేశారు. ఇది ప్రభుత్వం చెప్పలా, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి మంత్రి గారు, లేదంటే మంత్రులు చెప్పిన అంశం కాదు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆదేశాలతో నియమించబడిన సిట్ అధికారులు చెప్పిన అంశం. ఒక 5-6 నెలలు శ్రమించి రాష్ట్ర ఎల్లలు దాటి ల్యాబులు తిరిగి టెస్టులు చేసి లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పి చెప్పిన మాట. మనం అంటుంటాం గత 5 ఏళ్ళు ఏం చెప్పాం మనం? జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీ నాయకులు మనం ఒక ప్రశ్న వేశారు ఈ రాష్ట్ర ప్రజలు. ఏంటి ఆ ప్రశ్న అంటే, who killed బాబాయ్, బాబాయిని ఎవరు చంపారు అని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటివరకు నోరెత్తల, ఎవరు చంపారు ఆయన చెప్పలా, వాళ్ళ వైసీపీ నాయకులు కూడా చెప్పలా. ఇప్పుడు లడ్డూ కల్తీ మీద మాట్లాడుతున్న దొంగలు కూడా చెప్పలా. ఇప్పుడు నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని, who ghee thieves, who ghee thieves, కల్తీ నెయ్యి దొంగలెవరు? పోనీ సిట్టు చెప్పింది, పోనీ మీకేమైనా తెలుసా దొంగలెవరు? చెప్పండి మరి సిట్టుకి లేదా సుప్రీంకోర్టుకి. ఏం చెప్పింది సిట్టు? స్వామివారి లడ్డూలో స్వచ్ఛమైన నెయ్యి వాడలేదు, కొబ్బరి నూనె వాడారు, పామాయిల్ వాడారు, ఎసిటిక్ యాసిడ్ ఈస్టర్ వాడారు, మోనోగ్లోసైడ్ వాడారు, లాక్టిక్ యాసిడ్ వాడారు. అంటే నెయ్యికి బదులుగా అలాంటి వాసన వచ్చే రసాయనాలని మీరే ఇంజనీర్లుగా కెమిస్ట్రీ ల్యాబులు, మరి వీటి కోసం కూడా ల్యాబులు పెట్టారేమో. మీకు మద్యం దొంగతనంలో కూడా చోరీ చేసిన డబ్బుకి సినిమాలు తీశారు, బంగారం షాపులు పెట్టారు, విమానాల్లో తిరిగారు, హీరోయిన్లను వెంట పెట్టుకొని తిరిగారు, షికారులు చేశారు, అట్టపెట్టెల్లో డబ్బులు దాశారు. అలాగనే మరి దీన్ని కూడా రసాయనాలు తయారు చేశారు. 59,00,071 కిలోల కల్తీ నెయ్యి తయారు చేశారు. వెరసి 234 కోట్ల రూపాయలు స్వామివారి సొమ్ముని లూటీ చేశారు.
దీనికోసం టీటీడీ బోర్డు నెయ్యి కొనుగోలుకు సంబంధించిన నిబంధనలు మార్చారు. ఇంకో మాట కూడా చెప్తా, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు పెట్టాడు. దేన్ని పెట్టాడు వాలంటీర్లని? వైసీపీ పార్టీ మూల సిద్ధాంతాలను భుజాన్ని వేసుకొని మోసుకుపోవటానికి, ప్రజలకు సేవ చేయటానికి కాదు.